ప్రభుత్వం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, మీకు పక్కాగా ఇక్కడ ఇల్లు రిజిస్ట్రేషన్ చేసి మీకు స్థలం ఇచ్చి బ్యాంకులు ద్వారాగా ఐదు లక్షల రూపాయలు ఇప్పించి మీకు పక్కా ఇక్కడ బిల్డింగ్లు కట్టిస్తే ఇస్తామని అంటున్నారు.
మాకు వద్దండి ఈ
మీకు ఇబ్బంది ఏంటి?
ఏమో వద్దు, అసలు మాకొద్దు.
అడవులోను, ఈ అడవులను మాకు వద్దండి.
ఇంత గౌరవ
మీ పేరు మీద పట్టా ఇప్పించి
ఏ పట్టాలు వద్దయ్యా, మాకు పట్టాలు వద్దు, ఏమొద్దు.
మాకొద్దు, మాకొద్దు. మాకు ఇల్లు కట్టించమను, ఇల్లు ఇల్లు కట్టించమను.
మాకు ఇల్లు కట్టేసి ఇవ్వమనండి.
నలభై ఏళ్ళ నుంచి ఉంటున్నాం.
ఏ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ చేయలేని పని కూడా ఈ గవర్నమెంట్ చేస్తుంది అని చెప్తుంది కదా.
కాలేజీకి వెళ్ళాలా? మా మనవరాలు ఇక్కడి నుంచి కాలేజీకి ఎక్కడికి వెళ్ళాలా? gollapudi అవతలకి వెళ్ళాలా? వెళ్ళాలా? ఆడపిల్లనదే మా మగవాడు రానంటే మాకు ఇల్లు తీస్తున్నారు కాబట్టి ఇల్లు ఇచ్చిన ఓకే, లేకపోతే అడ్డమా అడ్డమన్నీ తీసుకోండి, పట్టాలు ఇప్పించండి. అది ఆ ఉన్న చోట ఉంటాం, ఓవులు కట్టం ఏమో అసలు.
మేము ఉన్న చోటే ఉంటాం బాబు, ఎవరికి అడ్డం మాత్రం మేము లేము. మా ఇల్లు ఎవరికి కదపాల్సిన పని లేదు. మాకు తీసుకొచ్చి ఇక్కడ మీరు ఇవ్వద్దు, మేము బ్రతకలేము. మీరు చంపాలనుకుంటే ఇక్కడ తండి. అది మాకు ఇల్లు ఇవ్వాలంటే ఇల్లు ఇచ్చి మమ్మల్ని తీసుకెళ్ళండి. మా ఇల్లు ఎవ్వరికి అడ్డం లేవు, అడ్డం లేవు, అడ్డం లేవు. అడ్డం లేకపోయినా కూడా ఇలా గూడు పుటాన్ని చేయకండి.
ఆడపిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. ఆ పిల్లల్ని వదిలేసి మేము పనులకు వెళ్ళాలి. పనులకు వెళ్ళకపోతే మాకు జరగదు. ఈ పిల్లల్ని ఎక్కడ పెట్టేసి మేము పనులకు వెళ్ళాలి? ఈ పిల్లలు స్కూల్ నుండి ఎప్పుడు ఇక్కడికి వస్తారు? ఇక్కడ నుండి అక్కడికి ఎప్పుడు వెళ్తారు స్కూల్కి టయానికి? మాకు ఇల్లులు ఇస్తా మాకు ఇల్లులు ఇస్తానన్నారు. జక్కంపూడి కాలనీలో ఇల్లులు ఇస్తానన్నారు. మాకు అప్పుడు ఇల్లులు తీస్తే ఇప్పుడు ఇస్తా ఇల్లులు ఇవ్వండి, లేదంటే మాత్రం మా ఉన్న ఇల్లులే మాకు పట్టాలు ఇప్పించండి.
ఈ అడవిలో కొత్తదే ఒక్కరిదే ఆడికే ఉన్నారు మా పిల్లలు.
ఈసారి చిప్పు పట్టుకొని చెప్పు పట్టుకొని తంతాము. ఎవరైనా మా ఇళ్ళకి వచ్చి సిప్పులు ఆడే కూడా మా ఇళ్ళకి తేవట్లేదు.
స్లిప్పులు ఇస్తూ స్థలాలు ఇచ్చి స్లిప్పులు ఇస్తున్నారు అంటే అందరూ అందరు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఇస్తుందని అందరూ ఎగబడ్డారు కదా. మరి ఇది అందరూ తృప్తిగా ఉందని అక్కడ చెప్పారు. మరి మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మాట ఎందుకు చెప్తున్నారు మీరు?
ఎన్ని గంటలకు ఇచ్చారు మీకు స్లిప్లు?
మీకు పిలిపించి మీకు పిలిపించి
ఫోన్ చేస్తారు పలానా దగ్గర
అమ్మా మీకు ఇల్లు ఇస్తున్నాం, మీకు స్థలాలు ఇస్తున్నాం అన్న అందరూ ఎగబడి చాలా మంచి పని చేసింది గవర్నమెంట్ అని మీరందరూ ఎగబడి తీసుకున్నారు కదా. మరి దాన్ని మీరు ఎలా భావిస్తున్నారు? మీరు?
మీకు ఎక్కడ ఇస్తే ఏంటని
తీసుకోలేదండి. ఆడు ఒకటే అన్నాడు చిప్పిద్దప్పుడు చిప్పు ఇస్తాను, మీరు వెళ్ళి చూసుకోండి, మీకు ఇష్టం లేకపోతే తీసుకొచ్చి చిప్పు ఇచ్చేయండి అని అన్నాడు.
మీరు మురికాలు పక్కన ఉన్నారు, మీకు ఎక్కడ ఇస్తే ఏంటని
లేకపోతే ఇచ్చేయండి అన్నాడు.
మురికాలు.